నమస్కారం అండి, నా పేరు తేజ, నేను Barixలో ఎండిగా వర్క్ చేస్తున్నాను. అయితే మనకు పొనగంటి రమేష్,
సరే, ఇదే పోతురాజులని.
పోతురాజు రమేష్, ఈయనకి Barix వారి పింక్ బౌల్ హోమ్ అని ఒక ట్రాప్ డెమోగా ఇవ్వడం జరిగింది. దీని యొక్క రిజల్ట్స్ ఎట్లుందో ఆయన మాటల్లో విందాం. చెప్పండి.
ఇది పెట్టినాక ఇలా రెక్కల పురుగు, నల్లి లాంటిది ఇవన్నీ బాగా పడ్డాయి. పచ్చదోమ ఇట్లాంటివి పడ్డాయి. మళ్ళీ తీసుకున్నాక ఇంకా రెండు పెడదానికి ఇలా రెక్కల పురుగు పడ్డది. దీన్ని బట్టి దీన్ని ఆ మందు స్ప్రే చేసుకోవడం తెలిసింది. ఇలా దీన్ని బాగా పనిచేసింది. ఇక మళ్ళీ ఇంకో రెండు అట్టలు తీసి పెట్టుకుందాం అనుకుంటాను, కానీ తెల్లదోమ పచ్చదోమ పడ్డది.
తెల్లదోమ పచ్చదోమ
ఇక అలా.
అన్న పేరు
సరే.
చూడండి. ఇవి మనకు పత్తిలో మెయిన్గా ఆశించే గులాబీ రంగు యొక్క తల్లి పురుగులు అంటారు వీటిని.
చెప్పు.
ఇవేంటంటే మనకు పత్తిలో ఇటువంటి ట్రాప్లు ముందుగా పెట్టుకోవడం వల్ల మనకు పత్తిలో అసలు ఏముంది, దోమ శాతం ఎంత ఉంది, పురుగు ఎంత ఉంది, ఏ స్టేజ్లో వస్తుంది అనేది మనకు ఒక ఐడియా వస్తుందండి. ఆ ఐడియాని పట్టుకొని మనం ఇందులో ఆ పురుగు యొక్క ఉనికిని పట్టుకొని పైన మందులు పిచికారీ చేసుకోవాల్సిందిగా రైతు సోదరులను కోరుకుంటున్నాను.
హ్మ్.